సిద్దిపేట జిల్లా వర్గల్ మండలం దేవస్థానంలో కూచవరం సంతోష్ పంతులు, నాయకం శ్రీనివాస్ డైరెక్టర్లుగా ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం వారు ఆలయానికి సేవ చేయడం అదృష్టంగా భావిస్తున్నామని, తమను ఈ బాధ్యతకు ఎంపిక చేసిన ముఖ్యమంత్రి వర్యులు, ముఖ్యంగా టీపీసీసీ ప్రతినిధి బండారు శ్రీకాంతరావుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ భానుప్రకాష్ రావు, వేణు, జానీగౌడ్, రాజుస్వామి తదితరులు పాల్గొన్నారు.
కాకపోతే కొంచెం లేట్ అయినా కానీ మాకు ఆ పదవులు దక్కినాయి. మాకు అభిమానం అనేది కొంచెం మాకు మొగ్గు చూపింది కాబట్టి.
ముఖ్య ఉద్దేశం సీనియర్ కాంగ్రెస్ నాయకులైనటువంటి కూచవరం సంతోష్ పంతులు గారు, అలాగే నాయకం శ్రీనివాస్ గారు పార్టీకి ఎన్నో సంవత్సరాల నుండి ఆర్నిశలు కృషి చేసినందుకు పార్టీ అధిష్టానం గుర్తించి, అలాగే రాష్ట్ర మంత్రులు గుర్తించి, ముఖ్యంగా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు గుర్తించి, దేవాదాయ శాఖ మంత్రివర్యులు గుర్తించి వారికి నాచారం దేవస్థాన పాలక మండలి సభ్యులుగా ఈరోజు నియామకం చేసినందుకు వారికి ఈరోజు ప్రమాణ స్వీకారోత్సవం నాచారం దేవస్థానంలో అంగరంగ వైభవంగా వారి ప్రమాణ స్వీకారోత్సవం జరిగినందుకు వారికి మరొక్కసారి ఆ దేవదేవుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, ప్రజాపాలనే ధ్యేయంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ అన్న నాయకత్వంలో ప్రభుత్వ పథకాలు ప్రజల్లోకి దూసుకెళ్తున్న తరుణంలో ఖచ్చితంగా రానున్న స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ
మేజర్ గా మనం మాట్లాడాల్సింది ఏంటంటే, ఈరోజు మేము ప్రమాణం చేసిన తర్వాత దేవాలయ కమిటీకి ఏదైతే మేము మా వంతు సహాయం చేయాలనుకుంటున్నాము అంటే ప్రభుత్వం.